రైతు సోదరులకు నమస్కారం. ఇది Sai Krishna Dairy Farm. ఇందులో హెచ్ఎఫ్ ఆవు అంటే ఉండే లక్షణాలు ఏంటంటే, దీన్ని చూడ్డానికి ఏ విధంగా అంటే ఈ కలర్ ఉంటుంది, వెనక సైజ్ మామూలు సైజు. ఈ దేశవాళీ ఆవులో చూసుకుంటే మంచి సైజు ఉంటుంది. అదే వెన్నుముక కానీ వెనక తోక భాగం కానీ పొదుగు భాగం కానీ చూసుకొని కొనడమే ఉత్తమం. నేను దాదాపుగా వేరే కర్ణాటక నుంచి ఆవులు ఎందుకు తెచ్చి కొంతమంది ఇప్పుడు కూడా అనుకుంటారు వేరే రాష్ట్రం నుంచి వస్తే మన దగ్గర ఉంటాయా అని. ఏ రాష్ట్రంకి వెళ్ళినా మన దగ్గర గడ్డే ఉంటుంది, మన దగ్గర ఉంటుంది. కాబట్టి మనం ఏముందంటే మనకు ఓపిక ఉంటే దాదాపు ఏ పంజాబ్కి వెళ్ళి తెచ్చినా మనం ఆదుకోవచ్చు. అటువంటి ఆవులు కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ హెచ్ఎఫ్ ఆవులు ఇలా ముఖ్య కొనడానికి ఉద్దేశం ఏంటంటే ఇది దాదాపుగా కమర్షియల్. ఒకప్పుడు ఉన్న జెర్సీ ఆవులతోనే 3 లీటర్లు 4 లీటర్లు ఉంటే అప్పటి వ్యవస్థ అప్పుడు నడిచింది. 10 రూపాయలు 20 రూపాయలు పెట్రోల్ ఉండే అప్పుడు నడిచింది. ఇలా 100 రూపాయలకు వచ్చింది. కాబట్టి వీటి కూడా విలువ దాదాపుగా రోజు అదొక 1000 రూపాయలు సంపాదిస్తేనే మన వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి దాన్ని ఈ హెచ్ఎఫ్ ఆవులను ఎంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గేదెలకు కొంతమంది నేను ఆలోచించిన ఫస్ట్ గేదెల ఫామ్ పెట్టాలా, బర్రె ఆవుల ఫామ్ ఉండాలి. తర్వాత గేదెల ఫామ్ వచ్చేసి డైరీ ఫామ్లో ఈ పాలు లోకల్గా అంటే ప్రతి ఇంట్లో వెళ్ళి అమ్ముకో వాళ్ళకే, అంటే హైదరాబాద్ సరౌండింగ్ ప్రాంతాల వారికి మాత్రమే ఈ గేదెలతోటి అనుబంధం ఉంటుంది. ఈ అదే కమర్షియల్ డైరీలకు పాలు పోసే రైతులకు ఖచ్చితంగా ఈ హెచ్ఎఫ్ ఆవులతోటే సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ ఆవుల పాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటి ద్వారానే నిర్ణయించుకొని ఆవులు వెళ్దామని చెప్పి ఆవుల ఫామ్కి వెళ్ళడం జరిగింది. దాదాపుగా మేము చిన్నప్పుడు చూసినాం ఇటువంటి ఎర్ర ఆవులు చిన్నవి ఉంటుండే, పూటకు 4 లీటర్లు 5 లీటర్లు ఇచ్చేవి ఉంటుండే. అవి కూడా రాను రాను మేము ఒకటేసారి పెద్ద ఆవులు ఏం తేలేదు. తర్వాత ఒకసారి 2 ఒకసారి 4 అనుకుంటా ఈ హెచ్ఎఫ్లోకి వెళ్ళి వాటి ద్వారా గుణపాఠం నేర్చుకున్నాం. కొన్ని చనిపోయిన రోజులు ఉండే, 4 తెస్తే 2 చనిపోయిన రోజులు కూడా కొన్ని ఉండే. తర్వాత ఈ వ్యవస్థ డాక్టర్లు లేకపోవడం, మాకు తెలియకపోవడం ఇవన్నీ ఉండగా ఇక మాకే వచ్చిన అనుభవం కాబట్టి ఇప్పుడు మాకు డాక్టర్లతో కూడా పని లేకుండా అయింది. ఏమున్నా మేమే చూసుకుంటున్నాం. ఆ విధంగా మేము ఈ డైరీని నడిపించుకుంటూ ఉన్నాం. నాటు ఆవులతో పోల్చుకుంటే ఈ హెచ్ఎఫ్ ఆవులు ఏముంటుందంటే దాదాపుగా ఈ దూడ 2 సంవత్సరాలు అంటే 24 నెలలు ఉంటుంది. ఇందులో ఇప్పుడు 6 నెలల నుంచి 7 నెలల ప్రెగ్నెన్సీ ఉంది. ఈ నాటు పశువులు ఏంటంటే దాదాపుగా 4 సంవత్సరాల వరకు ఎదగరావు. ఈ హెచ్ఎఫ్ ఆవులలో 13 నుంచి 16 నెలల వరకు ఎదకొచ్చి తొలి కాపుని ఇస్తుంది. కాబట్టి సమయం అనేది ఇది 4 ఈతలు ఈతే దాదాపుగా అది రెండో ఈతకి అవకాశం ఉంటుంది. పాల దిగుబడికి వస్తే దీంతో పోల్చుకుంటే నాటు ఆవులతో పోల్చుకుంటే ఇది 100% దీని మెరుగు కాబట్టి హెచ్ఎఫ్ ఆవులని ఎంచుకోవడం జరుగుతుంది. దాదాపుగా నా దగ్గర మా ఫామ్లో కూడా దూడలు 15 నుంచి 18 నెలల లోపే దాదాపు ఉన్న దూడలన్నీ క్రాసింగ్ అవుతాయి. ఈ బుల్లు కూడా ఉంటే ఏంటంటే ప్రతి దూడ కూడా అవకాశం ఉంటుంది, తొందరగా క్రాసింగ్ రావడానికి కూడా ఇది అవకాశం ఉంటుంది. ఇక అన్నిటికీ బుల్లు కూడా క్రాస్ చేయించాము, ఎందుకంటే బ్రీడ్ లక్షణాలు కావాలి కాబట్టి మంచి బ్రీడ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాము. దాదాపుగా మేము ఇప్పుడు మా దగ్గర ఉన్న దూడ కూడా అది ABS semen బయట నుంచి తెప్పించి తీసుకోవడం జరిగింది. కొన్ని ఆ మంచి లక్షణాలు ఉన్న ఆవుకు బయట నుంచి సెమన్ తెచ్చి వేయించడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న పశువులు చాలామంది ఇప్పుడు మీరు అడిగినట్టు కాదు, చాలామంది వచ్చి చూస్తారు, అలా మీ దగ్గర మా దగ్గర బక్కనే ఉంటుంది, ఎంత పెట్టినా తింటుంది, బక్కనే ఉంటుంది, ఆవు పాలిస్తలేదని చాలామంది. నేను ఒక వందల మందిని చూసినా. అదే మా ఫామ్లో మీరు ఏ పశువు అయినా చూడొచ్చు, ఈవెన్ చిన్న దూడ నుంచి పెద్దవాటి వరకు ఇది 4 years ఉన్న మూడో ఈత అయినా సరే స్టిఫ్గా ఉంటుంది, ఇది తొలి ఈత అయినా అదే స్టిఫ్గా ఉంటుంది. ఏజ్ మళ్ళీ సైజు కూడా మంచి సైజుతో మేము పెంచుతాం. ఇది ఏముంటుంది అంటే కొంతమంది మామూలుగా 10 ఆవులు పెడతారు, ఎవరికో లేబర్కి అవ్వ చెప్తారు, పోతారు. వాళ్ళు ఆ ఏరియాకి రాడు, గడ్డేసినా ఆడికి తెలియదు, వీనికి తెలియదు. మనం అట్లా కాదు, పొద్దున సాయంత్రం 4:30కు వచ్చినామంటే 10 గంటల వరకు పని అయిపోయిన తర్వాతనే బయటకు వెళ్ళుడు. దాని ద్వారా మేము ప్రతిదీ దానికి ఏముంది, ఆకు తింటలేదు, ఏం జ్వరం వచ్చిందా లేదా ఇంక వేరే రోగం ఉందా, ఏది ఉన్నా ప్రతిదీ మేము చూసుకుంటున్నాం కాబట్టి స్టిఫ్ మేము కూడా మళ్ళీ టైం మెయింటెనెన్స్. మామూలుగా కొంతమంది పొద్దున వస్తారు, అట్లా కాదు, మాది పొద్దున 10 గంటల వరకే గడ్డి తింటాయి. మేము ఇప్పుడు మధ్యలో ఉన్నాం కాబట్టి డిస్టర్బ్ లేచి నిలబడ్డాయి. సాయంత్రం 5 గంటల వరకు కూడా పశువు లేవది, 5 గంటలకే లేస్తుంది, అంత హెల్తీగా ఉంటుంది మా పశువు. 5 గంటలకే మేము వచ్చి మళ్ళీ టైం టు టైం మనం ఎట్లా ఏ విధంగా అయితే అన్నం తింటామో వాటికి అదే విధంగా టైం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇంత స్టిఫ్గా ఉన్నాయి ఆవులు. ఏ రైతైనా సరే టైం మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా స్టిఫ్ ఉంటుంది. మళ్ళీ ఈటి లక్షణాలు కూడా తొందరగా గుర్తించగలుగుతారు. వాటికి ప్రతి రైతు ఎన్ని 2 పశువులు ఉన్నా సరే, 20 పశువులు ఉన్నా సరే, 100 పశువులు ఉన్నా సరే యజమాని అనేది ఖచ్చితంగా రోజు ఒకసారి విజిట్ చేయాల్సిందే. చేస్తేనే వాటికి లక్షణాలు తెలుస్తుంది, వాటి వ్యవస్థ నష్టం ఉందా లాభం ఉందా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డైరీ ఫామ్ రంగంలోకి వస్తే ఎవరైతే ఫామ్ పెట్టాలనుకున్నా ఫామ్ పెట్టినా వాళ్ళు పని చేయదలుచుకుంటే మాత్రమే ఈ ఫామ్లోకి రంగంలో దిగితేనే వాళ్ళకు లాభం ఉంటుంది. లేకుంటే అందరూ అదే బక్కగా ఉన్నాయి కట్టే అవి తిండి తింటే బక్కగానే ఉంటాయి, కానీ వ్యవస్థ అనేది మెయింటైన్ చేయడం నేర్చుకోవాలి. ఎప్పుడైనా లేబర్ కాకుండా మనం చూసుకుంటూ గడ్డి మామూలుగా కొంతమంది ఎప్పుడు పచ్చిగడ్డి వేస్తుంటారు, అలా కాకుండా మార్చి మార్చి గడ్డి వేస్తాం మేము. పొద్దున వరిగడ్డి కానీ లేకుంటే సూపర్ నేపియర్ వేస్తే కొన్ని ఒక రోజు రెడ్ నేపియర్ కానీ లేదంటే ఒకప్పుడు సైలేజ్ కానీ దానా మార్చుతున్నాం కాబట్టి మాది స్టెబిలిటీ ఉంది. ఒకటే విధంగా మేము ఇప్పుడు గత 360 రోజులు కూడా ఇదే 60 లీటర్ల పాలు పోయగలుగుతున్నాం అంటే కేవలం మా మెయింటెనెన్స్ తోటే. దాదాపుగా మా దగ్గర ఉన్న పశువు ప్రతి సంవత్సరానికి ఒక దూడ మాత్రం కంపల్సరీ ఉంటుంది. దాదాపుగా నేను మా దగ్గర పుట్టిన దూడలు అయితే 8 ఈతల వరకు మేము తీసుకొని తర్వాత ఇక ఏజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అమ్మడం జరుగుతుంది. 8 ఈతల వరకు మేమే సాధడం జరుగుతుంది. ప్రతి ఇయర్ సంవత్సరానికి ఒక ఈత ఖచ్చితంగా మా దగ్గర ఉంటేనే మాకు లాభం, మా డైరీ రంగానికి లాభం. కాబట్టి ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి దూడ పుట్టేలాగా మేము చూస్తూ ఉంటాం. మేము దాదాపుగా అంటే ఒక 7-7 ఈతల వరకు లాస్ట్ అక్కడ ఉంది ఆవు, దాన్ని మెయింటైన్ చేసినాం. అది 7 ఈతలు ఈనా కానీ ఇప్పుడు రెండో ఈతలు లాగానే ఉంటుంది. ఒకసారి దాన్ని స్టిఫ్గా చూడొచ్చు. అట్లా ఆ మెయింటెనెన్స్ ఏంటంటే ఆ ఏజ్కి తగ్గట్టు దానికి కొంచెం ఫుడ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఈ అంటే ఫుడ్ అంటే గడ్డి ఎక్కువ వేస్తేనే కాదు, దానికి మెడికల్ రూపంలో కూడా ప్రోటీన్స్ లెవెల్స్ కానీ మినరల్ మిక్చర్, కాల్షియం లెవెల్స్ కూడా ఉంటాయి కాబట్టి దాని ద్వారా దానికి ఏజ్ ఎక్కువైనా కొద్దీ మనం కాదు ఎట్లా ట్యాబ్లెట్లు మింగుతున్నామో దానికి కూడా అట్లా అలవాటు ఉంది కాబట్టి దాని ద్వారా మేము ఆదాయాన్ని పొందుతున్నాం. ఏడో ఈత వరకు దాన్ని 8 months pregnancy ఉంది. ఇప్పుడు అది 8వ ఈతకు రెడీ సిద్ధంగా ఉంది. ఇక్కడ దూడలకు వచ్చేసి మామూలుగా పిల్లెట్, ఓన్లీ పిల్లెట్ దానినే డైరెక్ట్ వేస్తాం వాటికి. ఈ చూడి పశువులకు అంటే మామూలుగా ఈ చూడి పశువులు ఏముంటుంది, అవి పాలిస్తున్నాయి కాబట్టి సమతుల్య దాననే ఉంటుంది. ఫీడ్ చూడి బట్టి ఈ దూడలు ఉండే ఇటువంటి ఈఫర్స్ మాత్రం వేరే దాని ఇస్తాము. ఈ మామూలుగా పాలిచ్చే వాటికి మాత్రం రెగ్యులర్గా ఎప్పుడైతే ఎప్పుడు కంటిన్యూగా పాలిచ్చిందో చూడు ఉన్న అదే దాన, పాలిచ్చిన కంటిన్యూగా 300 రోజులు దాన అదే సేమ్ కంటిన్యూ దాన ఇవ్వడం జరుగుతుంది. ఈ పాడి పశువుల ముఖ్యమైన విషయం కూడా ఈ పాడి పశువు ఈనేటప్పుడు, ఈనే ముందు నుంచి ఈనిన తర్వాత కూడా ఈ శ్రద్ధగా ఉంటేనే పాడి పశువు యొక్క విలువ తెలుస్తుంది. ఇది ఏముందంటే పాడి పశువు ఈనే ముందు కొంతమంది ఈనే ముందు ఆవు బక్క ఉందని ఎక్కువ దాన పెడతా ఉంటారు, దాని ద్వారా ఉపయోగం ఉండదు. ఆవు స్టెబిలిటీ, ఆవు ఒక దాదాపుగా 2 నెలలు ముందు పాలు ఆఫ్ చేసుకుంటే ఆవు ఆటోమేటిక్గా దాని స్థాయికి అది వచ్చేస్తుంది. ఈ కొన్ని పశువులకు ఈ హెచ్ఎఫ్లో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాల్షియం అనేది తొందరగా డౌన్ అయిపోతుంది, పాలు ఎక్కువ ఉంది కాబట్టి డౌన్ అయిపోతూ ఉంటుంది. ఈ ఈయన ముందు కానీ ఈయన తర్వాత, ఈయన ముందు మామూలుగా ఆవు పరిస్థితిని బట్టి ఒక మైఫెక్సో లేదా ఓవరాల్గా కాల్షియం పోసుకోవడము, లేదా ఈయన తర్వాత కొన్ని మాయకు ఇబ్బంది పెడతాయి. ఆ తర్వాత దాంతో జెల్స్ ఉన్నాయి, ఇప్పుడు మార్కెట్ రంగంలో చాలా జెల్స్ ఉన్నాయి, ఆ జెల్స్ ఉపయోగించుకొని కానీ, లేదా కాల్షియం అయితే కాల్షియం ఒకటి ఫాస్ఫరస్ అని ఉంటుంది, దాని ద్వారా ఆవును పడిపోయిన 24 అవర్స్లో ఆ ఫాస్ఫరస్ ద్వారా కానీ మైఫెక్స్ ద్వారా కానీ లేపడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈయన తర్వాత మెయిన్ ఏంటంటే ముఖ్యంగా మాయా వేయడం. ఈ మాయా రోగం ఏంటంటే ఇది ఒక్క మాయ వేయకుంటే దాదాపుగా ఈద మొత్తం వ్యవస్థ గర్భసంచి నాశనం అవుతుంది కాబట్టి దానికోసం ఎక్కువ మాయా 24 గంటల్లో వేస్తే ప్రయత్నం చేపియాలి. లేదంటే సరైన డాక్టర్ను సంప్రదించి ఆ మాయా కోసం శస్త్రచికిత్స చేపిస్తే దాని ద్వారా ఆవు రక్షణగా ఉంటుంది. ఇందులో ఈ హెచ్ఎఫ్ ఆవులలో అంటే అన్ని రకాలుగా ఉండవు, ఒక్కొక్క రకం ఒక్కొక్క ఆవు ఉంటుంది. కొన్నింటికి మూగ ఎదలు ఉంటాయి, కొన్ని మామూలుగా అరవడం జరుగుతుంది, కొన్ని ఏమో ఇతర పశువులపై ఎగబాకడం జరుగుతుంది. అయితే ఇందులో మూగ లక్షణాలు ఉన్న పశువుకి ఏంటంటే కట్టడం లేట్ అవుతుంది, వాళ్ళకి గుర్తింపు సరైన గుర్తింపు లేక ఇది మామూలుగా వైట్ డిశ్చార్జ్ ఉంటుంది. ఎద లక్షణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా సంరక్షకుడు అతని పరిధిలో పాలు పితుకుతున్న పాలు తగ్గుతాయి. అదేవిధంగా ఏ పశువు అయినా సరే ఒక ఈనిన తర్వాత 3 నెలలకు లోపు ఈటుకొస్తుంది.
తర్వాత ఒక ఎదని వదిలిపెట్టి ఇంకో ఎదకు సెమన్ చేయండి కానీ క్రాసింగ్ అని చేపిస్తే 100% సక్సెస్ అవుతారు. ఈ తొలిసూరు దూడలలో కూడా ఫస్ట్ 2 ఈట్లు వదిలిపెట్టడమే బెటరు. ఫస్ట్ ఎదకు వచ్చింది మాది కట్టేస్తుందని చెప్పి ఆ డాక్టర్ని పిలుస్తాడు, వాడు వేసిపోతాడు. వాడు 400 కోసం కకృతి పడితే దాని లైఫ్ జీవితం నాశనం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా 2 ఎదలు వదిలిపెట్టి మూడో ఎదకు సెమన్ చేయించడం ద్వారా మంచి లాభాలు ఉంటాయి. వాళ్ళటి ఫెయిల్ అనేది ఉండదు. ఈ 2 ఎదలకు ఇచ్చిపోతే రెండోసారి కట్టకుంటే వాళ్ళు అంటాడు, అమ్మాయి 2 సార్లు కట్టలే దీన్ని అమ్మేయాలని చెప్పి మూడో ఈతకు చూడక ముందుకే అమ్మేస్తాడు దాన్ని. ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా 2 ఎదలు వదిలిపెట్టి మూడో ఎదకు ఈ తొలుసూరు వాటికి మాత్రం, మామూలు ఆవులకైతే సరిపోతుంది ఏ ఒక్క ఎద వదిలిపెడితే, ఈ తొలుసూరు దూడలకు మాత్రం 2 ఎదలు వదిలిపెట్టవలసింది. మూడో ఎదకు సెమన్ చేపించడం ద్వారా మంచి సక్సెస్ ఉంది కాబట్టి దాని ద్వారా మూడో ఎదకే ఏపీయాలని చూస్తున్నాం. అయితే దాదాపుగా పాడి రంగంలో నేను చూసిన డైరీ ఫారాలలో ఎవరు పాలిస్తుంది అనే పశువునే పెంచుతారు తప్ప ఈ బుల్లు ఎందుకు దీన్ని అమ్మ ఇది పుట్టంగానే అమ్మేస్తారు, పుట్టకముందు కాదు అది పుట్టంగానే అమ్మేస్తారు. ఆ విధంగా కాకుండా ఒక 5 పశువులు 6 పశువులు ఉంటే బుల్లు ఉంటే ఏంటంటే ఈ మూగ ఎదలను గుర్తిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మూగ ఎదలను గుర్తిస్తుంది. ఈ తొలిసూరు పడ్డలు ఏదైతే ఉందో ఈ దూడలు ఇవి తొందరగా ఈటుకు రావడానికి అవకాశం ఉంటుంది. మూగ ఎదలు గుర్తించడం ద్వారా నీకు ఒక దూడ ఒక కోళ్ళయాగం చేస్తే వేస్టేజ్ గడ్డే తింటుంది అది, వీటి వదిలిపెట్టిన గడ్డితోనే దాన్ని బతికియవచ్చు. ఇందులో ప్రతిదీ నీకు 1 ఇయర్కు ఒకసారి దూడ పుట్టాలంటే ఖచ్చితంగా ఒక బుల్లు ఇంపార్టెంట్ బుల్లు. ప్రతి డైరీ ఫార్మర్ వదిలిపెట్టకుండా ఖచ్చితంగా బుల్ దాదుకోవడమే బెటర్ 100%. కొన్ని ఈ మూడో ఈత నాలుగో ఉంటే ఈత పశువులు కొన్ని ఉంటాయి, వాటికి ఇన్సెమినేషన్ పని చేయకపోవచ్చు, కొన్ని అంటే కట్టకపోవచ్చు. కొన్ని ఖచ్చితంగా బుల్లు ఉంటే ఏంటంటే ఎటువంటి మొండి కేసులు, కొన్ని గర్భాశయ వ్యాధులు ఉన్నా, కొన్ని వేరే రకాలుగా దానికి ఇబ్బందులు ఉన్నా ఈ బుల్ తోటి సక్సెస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా 5 నుంచి 10 పశువులు ఉన్న రైతు బుల్ పెంచుకోవడం వాళ్ళ దానిలో పుట్టే బుల్లే పెంచుకోవచ్చు, కొనుక్కోవాల్సిన పని కూడా లేదు. వాళ్ళ దానిలో దాదాపు 10 ఉంటే ఎప్పుడో ఒకటి పుడుతూనే ఉంటాయి. వాటిని చదువుకుంటే మంచి మేలు రకమైన జాతిని చదువుకుంటే చాలా డైరీ రంగం అనేది సక్సెస్గా ఉంటుంది. ఈ బుల్ ఏంటంటే మూగ ఎద ప్రతి పశువు దాదాపుగా ఈ హెచ్ఎఫ్లో ఉండే మెయిన్ దాదాపుగా 10 పశువులకు ఒక 5 పశువులకు మూగ ఎదలే ఉంటాయి. ఈ బుల్ అనేది ఏం చేస్తుంది అంటే మూగ ఎదలను గుర్తించి ప్రతి డైరీ రంగంలో ఓనర్ చేయకపోవచ్చు, కూలీకి అప్పగిస్తాడు, కూలీకి తెలియకపోవచ్చు. ఈ బుల్ దాని పని చేస్తుంది. కాబట్టి ఈ బుల్ అనేది 24 అవర్స్లో దాన్ని ఏదైనా గుర్తించి అరవడమో లేకుంటే ఏదో ఒకటి చేస్తుంది. కాబట్టి ఆ రైతు దాన్ని గుర్తించి దాన్ని వదిలిపెట్టడం ద్వారా ఆ ఆవు కన్ఫామ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ బుల్ ఉంటే డైరీ రంగం దాదాపు సక్సెస్ అయినట్టే.